నమస్తే. ఈరోజు మన ముందు ప్రముఖ కవి, విశ్లేషకులు, రిటైర్డ్ ఉపాధ్యాయులైన గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు మన ముందున్నారు. వారి గురించి, ప్రస్తుత రాజకీయాల్లో ఉన్న పరిణామాల గురించి వారి గురించి తెలుసుకుందాం. నమస్తే నా వెంకటేశ్వరరావు గారు. సార్, ఇప్పుడు మన రాష్ట్రం కానీ దేశంలో కానీ రాజకీయాలు ఎలా నడుస్తున్నాయంటే వారసత్వ రాజకీయాలు బాగా నడుస్తున్నాయి.
నమస్కారం అండి.
తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత ఆయన కొడుకు, అట్లా లేకపోతే ఆయన కూతురు, అట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో రావాలని చూస్తున్నారు. ఈ పరిణామాలపై మీరు దీని యొక్క వివరణ ఇవ్వాలి.
మంచి ప్రశ్న. ప్రస్తుత భారతదేశ వ్యాప్తంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రత్యక్షంగా జరుగుతున్న ఎన్నికలలో పల్లె నుంచి ఢిల్లీ దాకా అనే అన్ని రకాల ఎన్నికలలో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గము, పార్లమెంట్ నియోజకవర్గం వరకు ఈ యొక్క వాస్తవమైనటువంటి ఎన్నికల విధానంలో వారసత్వ రాజకీయాలు నిరంతరం కొనసాగుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే మొట్టమొదటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, వారి ఏకైక కుమార్తె ఇందిరా ప్రియదర్శిని గారు, వారి కుమారులు సంజయ్ గాంధీ, రా రాజీవ్ గాంధీ గారు, వాళ్ళ శ్రీమతి సోనియా గాంధీ, మేనకా గాంధీ గారు, వాళ్ళ కొడుకులు ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కొనసాగుతున్నారు. ఈ విధంగా ఒక ఉన్నతమైన స్థానంలోనే నిరంతరం ప్రధానమంత్రుల స్థాయి నుంచి ఈ దేశాన్ని ఏలేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఆ వారసత్వ రాజకీయాలలో కీలకమైన భూమికను పోషిస్తుంది. ఆ విధంగా చూసినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి ముఖ్యమంత్రులలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కొడుకు సూర్యప్రకాష్ రెడ్డి గారు, జలగం వెంగళరావు గారి కుమారుడు జలగం ప్రసాదరావు గారు, జలగం వెంకట్రావు గారు, మర్రి చెన్నారెడ్డి గారి కుమారుడు శశిధర్ రెడ్డి గారు, ఈ విధంగా కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, కాసు కృష్ణారెడ్డి గారు, ఈ ఏ జిల్లాలో చూసినా నాడు ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల్లో వారసత్వ రాజకీయాలు నిరంతరంగా నిర్భయంగా కంటిన్యూషన్ అయింది. దానికి ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు పరిపాలన పేరు కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కావచ్చు. తదనంతరం తెలుగుదేశం పార్టీ వచ్చినా అదే వారసత్వ రాజకీయాలు జరుగుతున్నాయి. తమిళనాడులో డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ అదే వారసత్వ రాజకీయాలు జరుగుతున్నాయి. బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళ కుమారులు అదే నిరంతర రాజకీయాలు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ వాళ్ళ కొడుకులు, తమ్ముళ్ళు వాళ్ళు నిరంతరమైనటువంటి రాజకీయాలు నిర్వహిస్తున్నారు. ఈ విధంగా ఒక పార్టీ ఎక్కువ, ఒక పార్టీ తక్కువ లేదు. రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల నుంచి ఈ దేశాన్ని వెళ్ళినటువంటి జాతీయ పార్టీల వరకు కూడా నిరంతరంగా నిర్భయంగా నాటి నుంచి నేటి వరకు వారసత్వ రాజకీయాలు జరుగుతున్నాయి. ఇది ఈ దేశ ప్రజాస్వామ్యానికి వరమా శాపమా అని ఎవరూ నిర్వచించలేని పరిస్థితులలో ప్రజలిస్తున్నటువంటి తీర్పుగా మనం గమనించాలి. ఇది కొనసాగుతుంది. ఇది ఏ రోజు బ్రేక్ అవుతుందో కాదో కూడా చెప్పలేని వాస్తవ పరిస్థితులు ఉన్నాయి.
సార్, ఇప్పుడు రాజకీయాల్లో వారసత్వ రాజకీయాలతో పాటు కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన కూడా ఇవాళ రాజకీయం నడుస్తుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎన్నికలే చూసుకుంటే రెండు కులాలు, ఒకప్పుడు బద్ధశత్రులైన కాపులు కానీ చౌదరీస్ కానీ ఏకమై అక్కడ రాజ్య రాష్ట్రాన్ని ఏలడానికి సిద్ధమయ్యారు. అట్లా కొంత చోట కొన్ని చోట్ల మతం, ఇవాళ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఇట్లా ఉన్న చోట మత విభజన జరిగి మతాతీత మత అనుకూలంగా అభ్యర్థులను పెట్టుకుంటూ జరుగుతుంది. వీటి ప్రభావం కూడా ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో?
ఇది చాలా మంచి ప్రశ్న, ఆలోచించదగ్గే ప్రశ్న. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రశ్నను ఒకసారి మననం చేసుకోవాలి ఎన్నికలు వచ్చినప్పుడు. ఎందువల్లనంటే వారసత్వ రాజకీయాలు అనేది మన కుటుంబ వర్గ పరిమితం అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ప్రకారంగా మతాలు కులాల ప్రకారం కూడా నిరంతరం కొనసాగుతుంది. మెజారిటీ మతం ఉన్నటువంటి వాళ్ళు, అది మైనారిటీ కులాలైనా మెజారిటీ ఉన్నటువంటి ప్రాంతాలలో వాళ్ళ అభ్యర్థులు నిర్భయంగా ఎన్నికవుతున్నారు, కొనసాగుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఎంఐఎం అక్కడ ఎనిమిది స్థానాలు గెలుస్తుంది. వేరే ప్రాంతాల్లో రాకపోవచ్చు. అక్కడ వాళ్ళ మతం ఆధారంగా జరుగుతున్నటువంటి ఎన్నికల స్పష్టంగా కనిపిస్తుంది ఇది గత నాలుగు దశాబ్దాల నుంచి. ఆ విధంగా కులాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా కుల ప్రాతిపదికన ఉన్నటువంటి మెజారిటీ కాపులు కానీ, కమ్మలు కానీ, రెడ్లు కానీ, కమ్మారెడ్డి తక్కువ ఉన్నా కాపులు మిగతా యాదవులు గౌడాస్ ఎక్కువ ఉన్నా ఈ ఎన్నికల పొత్తుల ద్వారాగా ఎప్పుడు వాళ్ళు రెండు కలవనటువంటివి కూడా కలిసి ఈరోజు విజయం సాధించింది. అంటే కుల ప్రాతిపదికన కూడా ఈ వారసత్వ రాజకీయాలు కొనసాగుతుంది. కాబట్టి దీంట్లో కులము ఉంది, మతము ఉంది, డబ్బు ఉంది. మరి పురాతనంలో ఉన్న విశ్వాసం ఏమైపోయిందో తెలియటంలో, ఆ విశ్వాసం కూడా ఇందులో కొనసాగుతుందా, ఇది కొనసాగటం లేదనేటటువంటిది తెలియదు.
ఒకప్పుడు రాజకీయాల్లో డబ్బు ప్రభావం చాలా తక్కువగా ఉండేది. ఒక అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయాలంటే నర్రా రాఘవరెడ్డి గారు ఇచ్చిన చివర ఒక వ్యాసంలో చూసా, పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టమని గవర్నమెంట్ అతనికి ఎన్ని ఎన్నికల కమిషన్ చెబితే ఆయనకు పదిహేను వందల రూపాయలు కూడా ఒక అసెంబ్లీకి కావట్లా. అదే పదిహేను వందల రూపాయలు ఒక ఓటర్కి కూడా ప్రభావం చూపలేకపోతుంది. ఈ డబ్బు ప్రభావం ఎంతవరకు ఉందంటారు?
ఇది డబ్బు ప్రభావము అనేటటువంటిది అసలు ఎంత ఎత్తు పెరిగిపోయిందంటే ఆకాశం అంత ఎత్తుకి డబ్బు ప్రభావం పెరిగితే మానవీయ విలువలు, ప్రజాస్వామ్య విలువలు, నైతిక విలువలు, ఆర్థిక విలువలు పాతాళలోకాన్ని తొక్కివేయబడ్డాయి. ఆ రోజుల్లో ఎన్నికలలో జెండాలు గుర్తులే తప్ప అసలు డబ్బు, మందు, మాంసం అనేటటువంటి కులం, మతం ఏమీ లేవు. ఆ రోజు కాంగ్రెస్ తరపున గెలిచినా, కమ్యూనిస్టు పార్టీ తరపున గెలిచినా, ఏ పార్టీ తరపున గెలిచినా నీతివంతులు ఎన్నికయ్యేటటువంటి రాగ పరిస్థితి. రావి నారాయణ రెడ్డి కానీ, నర్రా రాఘవరెడ్డి గారు కానీ ఇవాళకి యాభై రెండు నుంచి డెబ్బై ఏడు వరకు గెలిచినటువంటి నల్లగొండలో బతికే ఉన్నారు కొంతమంది. ఈ భద్రాచలంలో, ఖమ్మంలో గెలిచినటువంటి వారు. పానుగంటి పిచ్చయ్య గారు ఎంత ఖర్చు పెట్టారు? వందల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే ఈ యొక్క వారసత్వ రాజకీయాలలో వారసత్వంగా ఒక నాలుగు ఐదు దశాబ్దాల నుంచి కొనసాగుతున్నటువంటి వాళ్ళు, వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నప్పుడు వాళ్ళకి ఎదురుగా నిలబడే అభ్యర్థుల శక్తి సాలటం లేదు. అది ఒక కారణం కూడా కావచ్చు. అదేవిధంగా విలువలు కోల్పోయినటువంటి వాళ్ళు ఆ కాంట్రాక్టర్ల ద్వారా ప్రభుత్వాన్ని లూటీ చేయటం ద్వారా లక్షల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నప్పుడు విలువలు కలిగినటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు ఓడిపోతున్నారు, రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఎప్పుడైతే మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యవాది రాజకీయాలకు దూరంగా ఉన్నప్పుడు రౌడీలు రాజ్యమేలే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇందులో విలువలకి ప్రాధాన్యత లేదు. అదేవిధంగా వారసత్వ రాజకీయాలు ఒక పక్కన, డబ్బు, కులం, మతాలు ఒక పక్కన ఉన్నప్పుడు విలువలు పతనమైపోయినాయి అనేటటువంటి అభిప్రాయాన్ని నేను స్పష్టంగా చెప్పగలను.
రాబో కాలంలో మేధావి వర్గం కూడా ఆలోచించి చదువుకున్న వాళ్ళు అందరూ కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరియు ప్రజాస్వామ్యాన్ని బతికించే విధంగా డబ్బులకి అతీతంగా పనిచేసి ఉన్న ఉన్నతమైన వ్యక్తుల్ని ఎన్నుకొని సభలకు పంపిస్తే తప్ప ఇక ఇది విచ్చలవిడితనం పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఊహించుకున్నట్టు, మనం అనుకున్నట్టు, మనలాంటి వాళ్ళం అనుకునే విధంగా ప్రజాస్వామ్యం చక్కదిద్దాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రేక్ష రెండో ఇంటర్వ్యూలు.